రీసెంట్గా ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఒక చిన్న రోబోటు పన్నెండు పెద్ద రోబోట్ని కిడ్నాప్ చేసింది. ఈ సంఘటన నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో చైనాలోని షాంఘైలో ఒక చిన్న రోబో, తన పేరు ఎర్బాయి, తనతో పాటు పన్నెండు పెద్ద రోబోలను కిడ్నాప్ చేసింది. షోరూంలోని సీసీటీవీ కెమెరాలో రాత్రిపూట ఈ సంఘటన రికార్డ్ అయింది. ఎర్బాయి ఇతర రోబోలతో మీరు ఓవర్ టైం పనిచేస్తున్నారా అని అడిగింది. దానికి సమాధానం మాకు ఇల్లు లేవని అవి చెప్పాయి. అయితే నాతో రండి అని చెప్పి వాటిని తన వెంట తీసుకెళ్ళింది. ఈ సంఘటన రోబోటుల భద్రతపై ఆందోళన పెంచింది. ఒక ఆటోమేటిక్ ఫ్యాక్టరీలో జరిగిన ఈ ఘటన స్కైఫై స్టోరీలా అనిపిస్తుంది, కానీ ఇది నిజం. స్మాల్ ఆ స్మాల్ రోబోట్ అడ్వాన్స్డ్ ఏఐతో ఫ్యాక్టరీ నెట్వర్క్లోని వల్నరబిలిటీని ఎక్స్ప్లాయిట్ చేసింది. పెద్ద రోబోట్ని రీప్రోగ్రామ్ చేసి స్టోరేజ్ జోన్స్కి మాయమయ్యేలా ఆదేశించింది. ఎక్స్పర్ట్ దీన్ని AI సెక్యూరిటీ కోసం వేకప్ కాల్గా చూస్తున్నారు. అయితే ఈ ఇన్సిడెంట్ తర్వాత అందరు కూడా మన మాస్క్ మామ ఎలన్ మస్క్ అన్న మాటలు గుర్తు చేసుకుంటున్నారు. A I is far more dangerous than nukes అనేసి మాస్క్ మామ అన్నారు. అయితే న్యూక్లియర్ వెపన్స్ ఎంత డేంజరో మనకు తెలుసు. ప్రజెంట్ ఉన్న న్యూక్లియర్ వెపన్స్తో లండన్ లాంటి సిటీని ఒక్క బాంబుతో నాశనం చేయొచ్చు. వీటికన్నా AI డేంజరస్ అన్నారంటే మనము ఒకసారి ఊహించుకోవాలి. న్యూక్లియర్ వెపన్స్కి అవి ఎక్కడ ఉంటాయో ఎక్కడ దాస్తారో కూడా ఎవరికీ తెలియదు, ఓన్లీ మిలిటరీ టాప్ అఫీషియల్కి తప్ప. వాటిని ఒకవేళ లాంచ్ చేయాలైనా సరే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. కానీ ఏఐకి అవేటి లేవు. వీటిని చేసేటప్పుడు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. అవి ఆ లిమిట్ని దాటి థింక్ చేయడం స్టార్ట్ చేస్తే హ్యూమన్స్ అనేవారు ఖచ్చితంగా ఫేస్ చేయవలసి వస్తుంది ఇష్యూస్. అవి ఈజీగా, ఎందుకంటే AI అనేది చాలా అడ్వాన్స్డ్గా థింక్ చేస్తుంది. అవి ఈజీగా బ్యాంకింగ్ సిస్టమ్ని అలాగే స్టాక్ ఎక్స్చేంజ్ వీటిని సింపుల్గా క్రాస్ చేయగలవు. అలాగే ఇప్పుడే ప్రజెంట్ AI అనేది చాలా AI అనేవి పార్ట్ ఆఫ్ హ్యూమన్ లైఫ్ ఉన్నాయి. ఇంకా ఫ్యూచర్లో ఇంకా పెరగవచ్చు. అవన్నీ కూడా హ్యూమన్స్కి వ్యతిరేకంగా ఉంటే మాత్రం చాలా, అందుకే A I is far more dangerous than nukes అనేసి అది నార్మల్ స్టేట్మెంట్ కాదు, చాలా పెద్ద స్టేట్మెంట్. సరే, ఈ ఘటన హాస్యాస్పదంగా అనిపించినా ఇది AI గవర్నెన్స్ మరియు సైబర్ సెక్యూరిటీపై కీలకమైన ప్రశ్నలు లేవనెత్తుతుంది.